Ramapuram అనే గ్రామంలో రంగన్న అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. అతనికి తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తండ్రి వానికి విడిచిపెట్టిందల్లా ఒక్క ఆవు మాత్రమే. అదంటే రంగన్నకు ప్రాణం. ఆ ఆవు పాలు అమ్ముకుని వాడు వాడి తల్లి పొట్ట పోసుకునేవారు. కొన్ని రోజులకి సరైన పంటలు లేక ఆ ఊరికి కరువు వస్తుంది. దాంతో రోజులు గడిచే కొద్దీ వాళ్ళకి పొట్ట నింపుకోవడమే కష్టమైపోయింది. ఇక ఆవునేం పోషించగలరు?
అమ్మా, మన గంగకి దానా కోసం పక్కూరికి వెళ్ళొస్తాను. త్వరగా అన్నం పెట్టు, నేను వెళ్ళాలి.
నిన్నే ఉన్న బియ్యం కాస్త నిండుకున్నాయిరా, కొంచెం అన్నం ఉంది, నీకు పెడతాన్రా.
ఆ కొంచెం నువ్వు తినేసే, నాకొద్దు. సరే, నేను వెళ్ళొస్తాను. లేదంటే రేపు మన గంగకి తినడానికి ఏమీ ఉండదు.
ఒరే రంగా, నీ పొట్ట కోసం చూడకుండా ఎప్పుడూ గంగా గంగా అని ఆ ఆవును పట్టుకునే వేలాడతావేంట్రా? పైగా ఇప్పుడున్న కరువు కాలంలో కూడా ఆ ఆవు పోషణకే పెడితే మనం ఎలా బతకాలి చెప్పు?
ఏం మాట్లాడుతున్నావమ్మా? మనకు ఒకప్పుడు అన్నం పెట్టి పోషించిన ఆ ఆవుకి ఇప్పుడు దానా లేదంటే ఎలాగమ్మా? ఇప్పుడు ఏదో కరువు వచ్చింది కదా అని ఆ మూగజీవిని పస్తులుంచలేం కదా. మనం మనుషులం, ఎలాగైనా బతికేయగలం. అదేమన్నా నోరు తెరిచి అడగగలదా ఏంటి?
సరే, నీ ఇష్టం, త్వరగా ఇంటికి చేరుకో. తనకు తిండి లేకపోయినా సహించేవాడు, కానీ ఆవు పొట్టకి ఏమాత్రం తక్కువైనా సరే రంగన్న సహించలేకపోయేవాడు. రంగన్న పక్క ఊరికి చేరుకోగానే కాసేపటికి,
అబ్బా, ఏంటి కడుపులో నొప్పిలా ఉంది. ఇంకేముంది, ఇది ఆకలి నొప్పి అయి ఉంటుంది.
రంగన్న ఎండలో ఆకలితో చాలా దూరం నడిచి వెళ్ళేసరికి దారి మధ్యలో రోడ్డుపైన ఒక చిట్టి కనబడుతుంది. రంగన్నకి ఒక్క క్షణం సంతోషం కలిగి అది డబ్బు నోటు అనుకుని దగ్గరికి వెళ్ళి చూస్తాడు.
ఏంటిది, రూపాయి నోట్లా ఉంది? కాదు కాదు, ఇదేదో చిట్టీలా ఉంది. అయినా డబ్బు ఎవడైనా అంత సులువుగా పడేసుకుంటాడా? నా పిచ్చి కాకపోతే.
ఈలోగా అటువైపుగా వెళ్ళే ఒక వ్యక్తిని రంగన్న ఆపి,
అయ్యా, ఈ చిట్టి ఇక్కడ దారి మధ్యలో పడి ఉందయ్యా. ఇదేంటో, ఇందులో ఏం రాసిందో కొంచెం చదవగలుగుతారా? ఇది ఒక మందుల చిట్టి నాయనా. అజీర్తికి మందులు రాశాడు వైద్యుడు. ఎవరిదో ఇక్కడ పాడేసుకున్నారు.
ఉన్నోడికి తిండి ఎక్కువైపోయే అజీర్తి, నాలాంటోడికి తిండి లేక ఆకలి బాధ. ఏంటో కలికాలం.
ఆకలికి తట్టుకోలేక రంగన్న నీడలో కూర్చుంటాడు. ఆ పక్కనే ఇంట్లో నుంచి ఒక ఆమె కుక్కకి ఆహారం పెట్టడానికి బయటికి వస్తుంది. అది చూసి రంగన్న తన వద్దనున్న చిట్టి తీసుకుని ఆమె వద్దకు వెళ్తాడు.
అమ్మా, నేను పక్క ఊరు నుంచి వస్తున్నాను, నాకు ఒక సాయం చేస్తారా?
ఏంటయ్యా చెప్పు.
ఈ చిట్టీలో ఏం రాసిందో చెప్తారా?
ఇది ఒక మందుల చిట్టీలా ఉంది.
నేను అందులో రాసున్న మందులు వేసుకోవాలమ్మా, అది కూడా ఏమన్నా తిని వేసుకోవాలి.
అయితే వేసుకో.
ఆకలేస్తుంది తల్లి, ఏమన్నా ఉంటే పెడతారా?
అలాగే, తప్పకుండా పెడతాను, ఇక్కడే కూర్చో, ఇప్పుడే వస్తాను అని ఆమె లోపలికి వెళ్ళి అన్నం తెచ్చి రంగన్నకు పెడుతుంది. రంగన్న అన్నం కడుపు నిండా తిన్నాక,
చాలా కృతజ్ఞతలు తల్లే.
సరే గాని ఇప్పుడు తిన్నావు కదా, మందులు వేసుకో.
నాకు ఆకలి జబ్బు తల్లి, దాని మందు ఇదిగో మీరు ఇప్పుడే ఇచ్చేశారు.
ఒకరోజు సాయంత్రం రంగన్న గడ్డిమూట భుజాన్ని వేసుకుని వస్తున్నాడు. ఇంతలో ఆ దారిన ఎవరో ఇద్దరు వ్యక్తులు ఒక ఆవుని ఆ పక్కనే ఉన్న పశువుల పాక దగ్గరికి లాక్కుపోతున్నారు.
ఏంటి, ఆ ఆవు మన ఇంటి పక్కన ఉన్న సుందరయ్య గారి ఆవులా ఉంది.
వాళ్ళు ఎవరో, ఆ ఆవును అలా ఎక్కడికి ఎందుకు లాక్కుపోతున్నారో తెలుసుకుందామని వాళ్ళ వెంటే వెళ్తాడు రంగన్న. వాళ్ళు ఆ పశువుల పాక దగ్గరికి చేరుకుని తాము తోలుకొచ్చిన ఆవుని లోపల కట్టేశారు. మేత తెచ్చి పడేసి నీళ్లు పట్టారు.
ఆ ఆవు సుందరయ్య గారిది కదండి, ఇక్కడ కట్టేశారు ఎందుకు? ఊళ్ళో వాళ్ళు చాలలో పడి మేత్తంటే కట్టేకి ఏం చేస్తారేటి? అలాగా
అనుకుంటూ రంగన్న ఇంటికి వెళ్ళిపోయాడు. ఒకరోజు రంగన్న యథాప్రకారం తన ఆవును మేపటానికి బయటికి తీసుకెళ్లాడు. ఒక చెట్టు నీడన కూర్చుని మేతకు వదిలాడు. రంగన్నకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కానీ మెలకువ వచ్చి చూసేసరికి ఆవు లేదు.
గంగేది కనిపించట్లేదు. గంగా, గంగా!
ఒక్క పరుగున పోయి పశువుల పాక చేరుకున్నాడు. సుందరయ్య గారి ఆవు పక్కనే రంగన్న ఆవుని కూడా కట్టి పడేసి ఉంటుంది. అది చూడగానే రంగన్నకి మొదట దుఃఖం పొర్లి వచ్చింది. కానీ వెంటనే వాడికి ఒక ఆలోచన కలిగింది.
అయ్యో అయ్యో, నా ఆవును కూడా ఈ పశువుల పాకలో కట్టేశారేంటి?
ఇది ఒక అందుకు మంచిదేలే. దాని పోషణ గురించి బాధపడాల్సిన పని లేదు నాకు. నా ఆవు క్షేమంగా ఉంటుంది ఇక్కడ, అదే నాకు 10,000
అనుకుని తన ఇల్లు చేరుకున్నాడు. ఆవేదిరా?
ఉందిలే అమ్మ, ఒక చోట క్షేమంగానే ఉంది మన గంగ. పక్కన మునసిపి గారి పశువుల పాక లేదు, అందులో ఉంది. అందులో కట్టేశారు. దాని పోషణ గురించి మనకింకా చింత అక్కర్లేదు. మన సంగతి మనం చూసుకుంటే చాలమ్మా.
అదేంట్రా అలా అంటావు? మన ఆవుని వాళ్ళెవరు ఎందుకు పోషిస్తారు? ఎవరో తీసుకెళ్ళి మన ఆవుని పోషిస్తే మట్టుకు మనకేం లాభం? వాళ్లే దాని పాలు తీసుకుని అమ్ముకుంటే మరి మన మాట?
అదంతా స్థిమితంగా చెప్తాలే.
ఆ రోజే రంగన్న మునుసుబుగారి పశువుల పాక దగ్గరికి వెళ్ళి అక్కడ కాపలా వాళ్లతో,
అయ్యా, నేను మీతో పాటు ఇక్కడ పశువుల పాకకి కాపలాగా ఉండొచ్చా? మా అదేముందయ్యా, మున్సిపు గారిని అడుగు ఒకసారి.
వెంటనే రంగన్న మునుసుబుగారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు.
ఇదిగో అబ్బాయి, ఇది చాలా కష్టమైన పని. నీవు చూడబోతే బాగా చిన్నవాడిలా ఉన్నావు. నీ గురించి గవర్నమెంట్ వారికి రాయాలి. జీతభత్యాలు ఇచ్చేది వాళ్లే కదా మరి. అయ్యా, నాకు జీతం ఏం వద్దయ్యా, ఊరికే చేస్తానయ్యా. సరే.
మరునాడు ఉదయాన్నే రంగన్న పశువుల పాక దగ్గరికి వెళ్తాడు. ఈలోపుగా రంగన్న కోసం మునుసబుగారు రంగన్న ఇంటికి వెళ్తాడు. మునుసబుగారు మీరా? ఇదిగో ఇప్పుడే మీ పాక దగ్గరికి వెళ్ళాడు మా రంగడు.
అలాగే.
అయ్యా, మా గంగ ఎలా ఉందయ్యా? గంగంటే మా వాడికి పంచప్రాణాలు.
గంగ ఎవరు?
అదేనయ్యా, మీ పాకలోకి కొత్తగా వచ్చిన తెల్లావు మాదే. మునుసుబు గారికి విషయం అర్థమై,
ఏమిటి, ఆ ఆవు మీద నన్నెంత మోసం చేశాడు మీ కొడుకు
అని రంగన్న దగ్గరికి కోపంగా వెళ్తాడు. మునుసుబు గారి ఆగ్రహం చూసి రంగన్న తల్లి కూడా లబోదిబోమని మొత్తుకుంటూ అతని వెనకాలే వెళ్తుంది. మునుసుబుగారు రంగన్నతో కోపంగా,
ఎంత మోసం చేశావురా! ఆవుని ఊళ్ళో వాళ్ళ చేలలోకి వదిలేసి ఏమీ ఎరిగినట్టు ఊరుకోవడమే కాకుండా నాకు టోపీ వేసి నా పాకలో కాపలాగా నౌకరిగా కుదిరావా?
అయ్యా, ఈ ఒక్కసారికి క్షమించండి అయ్యా.
సరే, పైకం చెల్లించి ఆవుని తోలుకుపోండి.
బాబు కనికరించండి, చేతిలో చిల్లి గవ్వైనా లేదు.
బాబు, డబ్బు అడక్కండి అయ్యా, మా దగ్గర ఏం లేవు. మీ ఇష్టం వచ్చిన శిక్షణ విధించండి, భరిస్తాను.
సరే, వీడిని 6 దెబ్బలు కొట్టండి.
రంగన్నని కాపలావాడు కొట్టడం ప్రారంభించాడు. 4 దెబ్బలు పడ్డాయి. తట్టుకున్నాడు రంగన్న. ఐదో దెబ్బ పడటంతోనే స్పృహ తప్పి పడిపోయాడు. కొంచెం సేపటికి మెలకువ వచ్చింది.
అయ్యా, ఇప్పటికైనా మీ కోపం తగ్గకపోతే ఇంకా శిక్షించండి అయ్యా. అంతే తప్ప నేను చిల్లి గవ్వ కూడా ఇచ్చుకోలేనయ్యా.
మునుసుబుగారి హృదయం కరిగిపోయింది.
సర్లే పద మా ఇంటికి.
మునుసుబుగారు వెంటనే రంగన్నని తనతో పాటు ఇంటికి తీసుకుపోయాడు. వాడు కొంచెం స్థిమితపడ్డాక,
అబ్బాయ్, ఇలా మోసం చేయడం తప్పు కదా మరి. బాబు, నేను కావాలని ఆవుని వదిలేయలేదయ్యా. దురదృష్టం వల్ల అది పట్టుబడింది. అందుకు నేను చాలా విచారించాను. కానీ కొంచెం ఆలోచించాక మా దగ్గర దానికి దానా పెట్టే ఓపిక లేక వదిలేశానయ్యా. పాపం, అదైనా ఇక్కడ హాయిగా ఉంటుందని అనుకున్నానయ్యా. దాన్ని వదిలి క్షణం కూడా ఉండలేనయ్యా నేను. అందుకనే జీతం లేకపోయినా నౌకరీ ఇప్పించుకుని ఇక్కడ చేరాను. ఇప్పుడు మీరు ఆ ఆవును తీసుకెళ్ళమంటున్నారు. మా పొట్ట గడుపుకోవడమే కష్టంగా ఉందయ్యా మాకు. దాన్ని తీసుకెళ్ళి ఏం చేయగలం? ఎంత అమాయకుడివిరా రంగన్న. ఊళ్ళో వాళ్ళ పశువుల్ని మేము ఊరికినే పోషిస్తామనుకుంటున్నావా? పోనీలే, ఇవాళ నుండి మీరు మా ఇంట్లో ఉండిపోండి. మీ ఆవు కూడా మా పశువులతో పాటు ఉంటుంది. వాటన్నింటినీ నువ్వే కాస్తుండాలి రోయ్.
ఆ రోజు నుంచి రంగన్న ఎంతో విశ్వాసంగా పనిచేసుకుంటూ ఉండేవాడు. అతను అతని తల్లి క్షేమంగా వాళ్ళ జీవితాన్ని గడపసాగారు.